హలో అండి, మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.
రేపు మనిద్దరం కలిసి స్కూల్కు వెళ్దాం. చెప్పు బనానా, రేపు నువ్వు వస్తావా? రేపే మనకు స్కూల్ ఓపెన్.
సరే సరే ఆపు, గొడవ చేయకు రోడ్డు మీద. అయ్య బాబోయ్, ఈరోజే స్కూల్కి మొదటి రోజు. ఇంతవరకు పడుకున్నానా నేను? టైం ఎంతైంది ఇంతకీ? ఓకే, టైం ఇంకా ఉంది. ఇప్పుడు నేను ఫోర్త్ క్లాస్కి ప్రమోట్ అయ్యాను. ఫోర్త్ క్లాస్లో కొత్త బుక్స్, కొత్త ఫ్రెండ్స్ ఉంటారు. నా పేరే బనానా. నేను ఇప్పుడు ఫోర్త్ క్లాస్కి ప్రమోట్ అయ్యాను.
టైం అయిపోతున్నా కానీ బనానా గాడు ఇంకా రాలేదు.
లంచ్ బాక్స్ తెచ్చుకున్నావా? పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నరు అన్నీ తెస్తున్నావా? స్కేల్ కూడా తెచ్చావా? చెప్పు.
తెచ్చాను తెచ్చాను, కొత్తవి కొనుక్కొచ్చాను.
ఆపిల్ ఆగురా, ఎందుకలా పరిగెడుతున్నావు? బ్యాగ్లన్నీ నాకు ఇచ్చి నువ్వేంట్రా అలా చేస్తున్నావు? నేను వస్తున్నా. మీకు తెలుసా, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువులో చేపలు ఉన్నాయి. మేము చేపలు పట్టడానికి వెళ్ళాము. ఇంకా మంచి మంచి ఆటలు ఆడుకున్నాము. మేమైతే బీచ్లో బాగా ఆడుకున్నాం. ఇసుక పోసుకొని ఎంతో ఫన్నీగా ఆడుకున్నాం. ఏ మీరందరూ ఎక్కడెక్కడికి వెళ్ళారో చెప్పరే? ఏమ్రా పిల్లలు, అందరూ బాగున్నారా? ఏంటి బాగా సంతోషంగా ఉన్నట్టున్నారే? హాలిడేస్లో బాగా సరదాగా ఆడుకున్నారు కదా, ఇప్పుడు బాగా చదువుకోండి. ఇప్పుడు మీరు నాలుగో తరగతికి వచ్చారు. మేము ఊర్లో నాటుకోడి పులుసు తిన్నాము, చేపల పులుసు తిన్నాము, ఎండలో బేభత్సంగా ఆడుకొని జ్వరం వచ్చి పడుకున్నాం కూడా. <laughs> అవునా?
అరే ఆగరా, ముందు బనానా గాడిని చెప్పని. చేపల పులుసు, నాటుకోడి పులుసు వింటుంటేనే తిన్నట్టుంది.
ఎంత చెప్పుకున్నా పల్లెటూరు అంటేనే పల్లెటూరు, ఎంత బాగుంటుందో.
మేము ఈ హాలిడేస్లో ఎక్కడికే వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం. హాలిడేస్ మొత్తం ఇక్కడే ఉన్నాం.
మంచి వాసన, కొత్త బుక్స్ మంచి వాసన వస్తాయి. నీది, ఇది నీది, ఇది నాది. నేను వెళ్ళి నా ప్లేస్లో కూర్చుంటాను.
హా
రోజు మొదటి రోజు మనకి ఎలాంటి లెసన్స్ ఉండవు. హహా. హలో అందరికీ, ఈ వీడియో మీకు నచ్చితే పార్ట్ టూ కావాలి అంటే కామెంట్ చేయండి. వీడియోకి లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి.